వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో టోకన్ లేని భక్తులకు దర్శనాలు ఉండవని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్పష్టం చేశారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో బుధవారం ఉదయం ఆయన వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో టోకన్ లేని భక్తులు తిరుమలకు వస్తే దర్శనాలు చేయించడం సాధ్యం కాదని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సామాన్య భక్తులకు పెద్దపీట వేసేందుకు 10 రోజుల పాటు సిఫార్సు లేఖలు స్వీకరించబడవని చెప్పారు. జనవరి 9వ తేదీ tirupati లోని 8 కేంద్రాలలో 90 కౌంటర్లలో, తిరుమలలో ఒక కేంద్రం 4 కౌంటర్లలో భక్తులకు 10, 11, 12వ తేదీలకు సంబంధించి 1.20 లక్షల ఎస్ఎస్డి టోకన్లు జారీ చేస్తామని, భక్తులు సంయమనంతో టోకన్లు పొందాలని కోరారు. 13వ తేదీ నుండి 19వ తేదీ వరకు ఏ రోజుకు ఆ రోజు టోకన్లు జారీ చేస్తామని వెల్లడించారు. 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి భక్తులెవరూ అధైర్యపడకుండా టోకన్లు పొందాలని సూచించారు. భక్తుల ఆరోగ్య భద్రత దృష్ట్యా మాస్కులు ధరించి తిరుమలకు రావాలని విజ్ఞప్తి చేశారు. జనవరి 10వ తేదీ ఉదయం 4:30 ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయని, ఆ దర్శనాలు పూర్తి కాగానే 8 గంటలకు సర్వదర్శనాలు ప్రారంభమవుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో బోర్డు సభ్యులు Panabaka Lakshmi, Bhanuprakash Reddy, JEO Veerabrahmam, CVSO Sridhar, deputy ఈవోలు లోకనాథం, ఇతర అధికారులు పాల్గొన్నారు.
భక్తులు సంయమనంతో క్యూ లైన్ ద్వారా వెళ్ళి కౌంటర్లో దర్శనం టోకన్లు పొందాలని కోరుకుంటున్నాం. నేను ఇప్పుడు వచ్చే ముందే చూశాను, ఆల్రెడీ కౌంటర్ దగ్గరికి కిక్కిరిసిపోయి ఉన్నారు. మరి వాళ్ళకి టోకన్లు ఎప్పుడు వస్తుందో ఏంటో మరి అధికారులు చెప్పాలి. వాళ్ళకి కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక చిన్న సూచన. నాకు వీడియోలు వచ్చినాయి ఇప్పుడే. క్యూ లైన్లన్నీ కూడా కింద ఫుల్ అయిపోయినాయి. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా రాత్రి 12 తర్వాత టోకన్లు ఇస్తారని అనుకుంటున్నా. అప్పటిదాకా వేచి చూసి ఆ టికెట్లు తీసుకొని చెప్పేసి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ వైకుంఠ ద్వారం 10 రోజులు తెరిచి ఉంటుంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. అందరూ 10వ తారీఖు రావాలా, 11 రావాలని అది ఏమైనా ఉంటే కొన్ని మార్చుకోవాలి, భక్తులు కూడా సహకరించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను. సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలనేదే దీని ముఖ్య ఉద్దేశం. సిఫార్సు లెటర్స్లు ఇవన్నీ కూడా ఏం కూడా ఈ 10 రోజులు స్వీకరించే అవకాశం లేదు. కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కానీ మన అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారు. అందరూ సమయంతో ఉండి అందరూ ఈ గోవిందమాల భక్తులకు కూడా మరోసారి విజ్ఞప్తి, దయచేసి మీరు కూడా మిగతా భక్తుల వల్లనే tirupati లోని ఈ ఎస్ఎస్డి కౌంటర్లలో దర్శన టికెట్లను పొంది తిరుమలకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక ఏదైనా ఉంటే మీకేమైనా డౌట్స్ ఏదైనా?
సార్, సాధ్యమైనంత వరకు మాస్క్ వేసుకోమని.
ఇప్పుడు ఏదో కొత్త వైరస్ వస్తూ ఉంది. సామాన్య భక్తులు కానీ ఎవరైనా కానీ తిరుమలకు వచ్చేటప్పుడు మాస్కులు వేసుకొస్తే బాగుంటుందని చెప్పి సూచిస్తున్నాం. ఆ విధంగా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని తిరుమలకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుమలకి రావద్దు, ఎవరో రావద్దు అనే ఒక రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు కొంతమంది. అవన్నీ అబద్ధాలు, అది ఎవరు నమ్మద్దండి. తిరుమలకు వచ్చే భక్తుల్ని ఈ ప్రపంచంలో ఎవరు ఆపలేరు, ఆపరు కూడా. కాకపోతే పైకి వస్తే ఇబ్బంది పడుతున్నారు, టోకన్లో ఉన్న వాళ్ళే రావాలి అని ఒక సూచన మాత్రమే చేయటం జరుగుతుంది. ఇందులో ఎలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దని చెప్పి కోరుతున్నాం.